హలో ఎవ్రీవన్, ఈ బిస్కెట్స్ పిల్లలకి చేసి పెట్టారంటే బయట కొనే బిస్కెట్స్ కంటే అమ్మ చేసేవే బెస్ట్ బిస్కెట్స్ అంటారు. అంత టేస్టీగా ఉంటాయి. అన్నీ ఇంట్లో ఉండే వాటితో చాలా ఈజీగా షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినగలిగేలా ఈ హెల్దీ బిస్కెట్స్ చేసేద్దామా? ముందుగా బటర్ పేపర్ తయారు చేయడం కోసం మనం బేక్ చేసుకునే ప్లేట్ తీసుకొని పేపర్ని ప్లేట్ సైజులో డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. ఈ పేపర్ పైన కొంచెం నెయ్యిని వేసి అంతా అప్లై చేసుకోవాలి. అంతేనండి, బటర్ పేపర్ రెడీ అయిపోయింది. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని హాఫ్ కప్పు బెల్లం పొడిని వేసుకొని జల్లించుకోవాలి. ఇది ఆర్గానిక్ బెల్లం పొడి, సూపర్ మార్కెట్స్లో ఆన్లైన్లో కూడా ఉంటుంది. షుగర్ ఉన్న వాళ్ళు అప్పుడప్పుడు తక్కువ మొత్తంలో ఈ బెల్లం పొడిని వాడుకోవచ్చు. దీనిలో హాఫ్ కప్పు రూమ్ టెంపరేచర్లో ఉండే నెయ్యిని వేసుకోండి. నెయ్యి కరిగిపోకుండా ఇలా గట్టిగా ఉండాలి. దీనిని స్పూన్తో కానీ విస్కర్తో కానీ బీట్ చేసుకోవాలి. 5 మినిట్స్ బీట్ చేసుకుంటే ఇలా సాఫ్ట్గా క్రీమీగా వస్తుంది. ఇప్పుడు స్ట్రైనర్ పెట్టుకుని 1.5 కప్పుల గోధుమ పిండి, పావు టీ స్పూన్ బేకింగ్ పౌడర్, పావు టీ స్పూన్ యాలకుల పొడి, చిటికెడు వంట సోడా వేసుకొని జల్లించుకోవాలి. పిండిని చేతితో బాగా కలుపుకోవాలి. పిండి చపాతీ పిండిలా సాఫ్ట్గా ఉండాలి. మనం బిస్కెట్స్ చేసేటప్పుడు మనం చేసుకునే షేప్లో రావాలి. ఒకవేళ పిండి కొంచెం గట్టిగా అయితే కొంచెం నెయ్యిని కానీ రూమ్ టెంపరేచర్లో ఉన్న పాలు 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకొని ఇలా సాఫ్ట్గా అయ్యేలా కలుపుకోండి. సన్నగా కట్ చేసుకున్న బాదం, జీడిపప్పు కానీ మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ కానీ తీసుకోండి. కొంచెం పిండిని తీసుకొని బాల్లా చేసుకొని పైన కొంచెం ప్రెస్ చేసుకోండి. చూడండి, చక్కగా వచ్చింది. దీనిని డ్రై ఫ్రూట్స్ అంటుకునేలా లైట్గా ప్రెస్ చేసి బటర్ పేపర్ పైన పెట్టుకోండి. బాల్ సాఫ్ట్గా చేసుకుంటే బిస్కెట్స్ క్రాక్స్ రాకుండా వస్తాయి. మీరు చేసుకునేటప్పుడు బిస్కెట్స్ క్రాక్స్ వస్తే చేతితో అడ్జస్ట్ చేసుకుంటే సాఫ్ట్గా వస్తాయి. ఇదే విధంగా అన్నిటినీ చేసుకోండి. ఫస్ట్ టైం చేసుకున్న ఎంతో ఈజీగా వస్తాయి. ఈ బిస్కెట్స్ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. బిస్కెట్స్ని బేక్ చేసుకోవడానికి 10 మినిట్స్ ముందే స్టవ్ పైన కడాయి పెట్టుకొని లోపల స్టాండ్ పెట్టి హీట్ చేసుకోవాలి. మనం చేసుకున్న బిస్కెట్స్ని ఈ కడాయిలో పెట్టుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో 25 to 30 minutes bake చేసుకోండి. 30 మినిట్స్ తర్వాత చూడండి, చక్కగా పొంగాయి. ఇవి మంచి కలర్లో మారి అడుగు భాగం లైట్గా బ్రౌన్ కలర్లోకి మారింది. మనం చేసుకునే బిస్కెట్స్ సైజుని బట్టి బేకింగ్ టైం కొంచెం ఎక్కువ తక్కువ కావచ్చు. కాబట్టి మధ్యలో ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్ని కడాయి నుండి తీసి బయట పెట్టుకోండి. పూర్తిగా వేడి తగ్గే వరకు 20 మినిట్స్ పాటు వీటిని అలానే వదిలేయండి. 20 మినిట్స్ తర్వాత చూడండి, చక్కగా బేక్ అయ్యాయి కదా. ఎంతో టేస్టీగా ఉండే ఈ హెల్దీ బిస్కెట్స్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.